హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Suguna. Welcome to SugusGreenery. ఈరోజు నేను కరివేపాకు కారపొడి ఎలా చేసుకోవాలి అంటే చూపిస్తానండి. దానికి మనకు కావాల్సింది కరివేపాకు శుభ్రంగా వాష్ చేసుకొని తడన్నది లేకుండా మనం శుభ్రంగా ఆరబెట్టుకోవాలండి. ముదర ఆకు తీసుకోవాలి, ఓకేనండి. ఇలాగ నేను ఒక ఇలా పట్టుకుంటే మనకు చూసారా అంత క్వాంటిటీ కరివేపాకును అయితే తీసుకున్నాను. అలాగే ఎండుమిర్చి దీనికి సరిపడానండి. మీ కారాన్ని బట్టి మీరు వేసుకోండి, మీరు ఎంత తింటారనుకుంటే అంత. ధనియాలు, ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి రేకలు, అలాగే చింతపండు, నెక్స్ట్ ఆయిల్. ఓకే, మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు ముందుగా ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకున్నానండి. ఆన్ చేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆయిల్ని అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెమేనండి, ఎక్కువ అవసరం లేదు. మీకు ఈ కరివేపాకు పొడి ఎక్కువ నెలలు స్టోరేజ్ ఉండాలనుకుంటే కనుక ఆయిల్ అస్సలు యూజ్ చేయకుండా చేసుకోండి. మీరు అన్నంలోకి కానీ దేంట్లోకైనా సరే తినేటప్పుడు కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని, ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకొని తింటే మనకి చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే మనకి నిల్వ కూడా ఉంటుందండి. ఇప్పుడు నేను ఆయిల్ యూస్ చేస్తున్నాను కాబట్టి ఇది మనకి ఒక 3 మంత్స్ వరకు అయితే ఫ్రెష్గా ఉంటుంది. 3 మంత్స్ తర్వాత నుంచి మనకి ఇంకా ఆయిల్ స్మెల్ అయితే స్టార్ట్ అవుతుంది. ఓకేనండి. మీకు ఎక్కువ కాలం అస్తమాను చేసుకోలేము అనుకునే వాళ్ళు ఎప్పుడైనా సరే ఆయిల్ వేసుకోకుండా ఇలా డ్రై డ్రైగా చేసుకొని చేసుకోండి. నేనైతే ఇప్పుడు ఆయిల్ యూస్ చేసే చేస్తున్నాను. కొంచెమే చేస్తున్నాను కాబట్టి మేము ఎక్కువ తింటామండి, మాకు త్వరగానే అయిపోతుంది. ఓకే, ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఎండుమిర్చి మీ కారానికి తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఇలాగా ముక్కలు చేసుకొని వేసుకోండి. మనకి ఆ గింజలు కూడా బయటకు వచ్చి బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి బాగా ఫ్రై అయిపోయినాయండి మనకి, చూసారా. ఇప్పుడు ఇవి పక్కన ఒక దాంట్లోకి తీసేసుకుందాము. ఇలా నేను డైరెక్ట్గా జార్లోకి అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే ప్యాన్లో ఇలా ధనియాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత జీలకర్రని యాడ్ చేసుకుందాము. చాలామంది ఏం చేస్తారంటే ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు మినప్పప్పు, పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసుకుంటారు. ఆ టేస్ట్ వేరేగా ఉంటుందండి. నేనైతే యాడ్ చేయను కరివేపాకు పొడి ఎప్పుడు చేసినా సరే, నేను ఇలాగే చేస్తాను. అవి వేయడం వల్ల ఏంటంటే మనకి కరివేపాకు ఫ్లేవర్ అనేది ఎక్కువ తెలియదు. ఆ ఫ్లేవర్స్ అన్నీ యాడ్ అవ్వడం వల్ల మనకి కరివేపాకు ఒరిజినల్ ఫ్లేవర్ అనేది తెలియదు అన్నమాట. బాగుంటుంది, బాగోదని కాదు, నాకెందుకో ఇలాగే నచ్చుతుంది.
ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత, అలాగే మీరు కరివేపాకు పొడి చేసుకునేటప్పుడు ధనియాలు కూడా ఎక్కువ వేసుకోవద్దండి. జస్ట్ టేస్ట్కి కొంచెం యాడ్ చేయండి అంతే. ధనియాలు ఎక్కువ వేసినా సరే మనకి ధనియా ఫ్లేవర్ డామినేట్ చేసేస్తుంది, కరివేపాకు ఫ్లేవర్ అంతా తెలియదు. ఓకేనండి. ఎందుకంటే ఇది కరివేపాకు పొడి కదా, ధనియాల పొడి కాదు కాబట్టి, కరివేపాకు కారపొడి కాబట్టి ఇది కూడా మనం జస్ట్, కాకపోతే ఏంటంటే కరివేపాకు పొడిలో ఈ ధనియాలు యాడ్ చేయడం వల్ల కాస్త టేస్ట్ యాడ్ అవుతుందండి. ధనియాలు కొంచెం ఫ్రై అయినాయి. ఇప్పుడు జీలకర్రను కూడా యాడ్ చేసుకుందాం. జీలకర్ర కూడా ఎక్కువ వేయొద్దండి. ఇవి మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే మీరు ఇవి మాడిపోయి టేస్ట్ అంతా మారిపోతుంది, చేదు వచ్చేస్తుంది అనమాట మనకి పొడి అనేది, కారపొడి. ఓకేనండి. ఇది కూడా ఇలా మొత్తం బాగా ఫ్రై చేయాలి. మీరు తింటారండి కారపొడులు అవి ఎక్కువగా? మేము అన్ని పొడులు తింటామండి. ఒక్కొక్క రోజు ఇంట్లో కర్రీస్ ఏం చేసుకోకుండా అన్ని రకాల పొడులు వేసుకొని పచ్చళ్ళు వేసుకొని అయితే తింటాము. మాకు అలా ఇష్టం అండి. మీలో ఎంతమంది అలా తింటారు? వీక్లో 1 డే కర్రీస్ స్కిప్ చేసి ఇలా పొడులతోని పచ్చళ్ళతోని ఎంతమంది తింటారండి? నాకు కామెంట్స్ పెట్టండి తప్పకుండా. అలాగే ఏ పొడి ఇష్టం అండి మీకు? కరివేపాకు పొడి ఇష్టమా, ధనియాల పొడి ఇష్టమా, లేదంటే మునగాకు పొడి, కంది పొడి, ఇలా చాలా రకాలు ఉంటాయి కదా. నేనైతే వేప పువ్వుతో కూడా పొడి చేస్తానండి, చాలా బాగుంటుంది అది కూడా. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం నా కరివేపాకుకి సరిపడినంత చింతపండు, మీ టేస్ట్కి తగ్గట్టుగా. ఈ చింతపండు వేయడం వల్ల ఏంటంటే మనకి పుల్ల పుల్లగా కొంచెం కారం కారంగా టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇది కొంచెం ఇలా విడదీసుకున్నట్టుగా వేసుకోండి, మనకి బాగా ఫ్రై అవుతుంది. ఓకే, అలాగే ఇందులోకి కొంచెం కల్లుప్పును కూడా యాడ్ చేసుకుందాం. దీనికి పొడికి సరిపడినంత వేసేసుకుంటే మనం ఇందులోనే బాగుంటుంది. ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకో. ఇందులోకి కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకుందామండి, టేస్ట్ బాగుంటుంది. వేసుకొని బాగా ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఇది కూడా మనం పక్కన బౌల్లోకి కానీ లేదంటే జార్లోకి కానీ తీసేసుకోండి. ఇది మాత్రం చూసుకోండి, మరీ ఎక్కువగా ఫ్రై అయిపోకూడదు, అలాగని తక్కువ ఫ్రై అవ్వకూడదు, కరెక్ట్గా ఫ్రై అవ్వాలి, మాడకూడదు అనమాట. మాడిందంటే మాత్రం మనకి టేస్ట్ అనేది మారిపోతుంది.
ఓకే, ఇప్పుడు ఇవి మనం పక్కన జార్లోకి తీసేసుకుందాం. ఇలా ఇవి కూడా పక్కన జార్లోకి తీసేసుకున్నానండి. సేమ్ ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను. మనం దీనికి కరివేపాకు ఫ్రై చేయడానికి జస్ట్ కొంచెం సరిపోతుంది. ఎందుకంటే మనకి కరివేపాకు అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట ఆయిల్ యాడ్ చేయడం వల్ల. ఇప్పుడు ఇది కొంచెం అయితే ఒక ట్రిప్లో ఫ్రై చేసేసుకోండి, లేదంటే 2 బ్యాచెస్ కింద ఫ్రై చేయండి. మనకి అంతా ఈవెన్గా బాగా ఫ్రై అవుతుందన్నమాట. ఓకే, ఇలా వేసుకొని మొత్తం అంతా ఇది కూడా లో ఫ్లేమ్లోనే మనకి కరివేపాకు అంతా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా క్రిస్పీగా అవ్వాలన్నమాట మనకి. కరివేపాకు కూడా మనకు మొత్తం అంతా ఫ్రై అయిపోయిందండి. చూడండి, మనకి ఇలా నలిపితే మనకు అలా పౌడర్లా అయితే అయిపోవాలి. అలాగే మనం ఇలా ఫ్రై చేసేటప్పుడు చిటపటం అనే సౌండ్ కూడా రాకూడదండి. మనకి అలా వస్తే కనుక మనకి ఫ్రై అయినట్టు. చూసారు, ఇంకా కొంచెం తేమ ఉన్నదనుకుంటా ఆకుల్లో, అందుకే ఇంకా కొంచెం చిటపట్లాడుతుంది. కలర్ చూసారా, మనకి గ్రీన్గానే ఉంది, కలర్ చేంజ్ అవ్వలేదు. అలా ఆయిల్ వేసి కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేయడం వల్ల కలర్ అనేది గ్రీన్గానే ఉంటుంది మనకి. ఓకే, మనకి ఫ్రై చేసేటప్పుడే తెలిసిపోతుందండి, సౌండ్ కూడా గలగలమని సౌండ్ వస్తుంది, క్రిస్పీగా అయినట్టుగా తెలుస్తుంది కదా. ఆ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం అవి ఇవి అన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవాలి. ఓకే, ఇది గ్రైండ్ అయిపోయి, సారీ, మనకి ఇది ఫ్రై అయిపోయిందండి. చూసారా, మనకి ఆకు మొత్తం ఇలా నలిపితే ఇలా మనకి మెత్తగా అయిపోతుంది కదా, రెడీ అయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారాలి మనకి. ఓకే, ఈలోగా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు ఇవన్నీ కూడా ఇవి కూడా చల్లారిన తర్వాత మరీ మెత్తగా అయితే పౌడర్ చేయకూడదండి, కొంచెం బరకగానే పౌడర్ చేసుకోవాలి. ఓకేనండి, ఇంకా కొంచెం వేడిగా ఉంది, చల్లారిన తర్వాత గ్రైండ్ చేసి చూపిస్తాను. ఇది మొత్తం చల్లారిందండి. చల్లగా అయిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టుకొని వద్దాము. చెప్పాను కదా మెత్తగా అయితే చేసుకోకూడదు, కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని వద్దాం. చూసారా, ఇలాగ మనం గ్రైండ్ చేసుకొని వచ్చాను. ఇప్పుడు దీంట్లోకి మనం కరివేపాకును కూడా వేసుకొని గ్రైండ్ చేసుకొని వద్దాం.
గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తాను మళ్ళీ మీకు. ఇది మొత్తం అంతా కూడా ఇలా మనం గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనం కొన్ని వెల్లుల్లి రేకలను కూడా యాడ్ చేసుకొని తొక్కతో పాటు వేసుకోవచ్చండి, తొక్క ఏం తీయనవసరం లేదు. పెట్టుకొని ఇది కొంచెం మరీ కంటిన్యూషన్ గ్రైండ్ చేయకుండా కొంచెం పల్స్ మోడ్లో చేసుకుంటే మనకి వెల్లుల్లిపాయలు అనేది మరీ పేస్ట్లా అయిపోకూడదండి, ముద్దగా అయిపోతుంది పొడి, మనకి పొడి పొడిలా లేకుండా. అందుకని ఆపి ఆన్ చేసి ఆపి ఆన్ చేసి అలా మనం గ్రైండ్ చేసుకొని వద్దాం. అంతేనండి, మన కరివేపాకు పొడి అయితే కరివేపాకు కారపొడి రెడీ. ఇలా మనకి వెల్లుల్లిపాయలు అలా చేసుకోవాలి. మధ్య మధ్యలో మనకి తగులుతుంటే అవి టేస్ట్ చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి కానీ ఇడ్లీలోకి కానీ దోశలోకి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటన్నది నాకు కామెంట్స్ పెట్టండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్. అలాగే మీకు ఈ కారపొడి దేంట్లో తినడం ఇష్టమండి, దోశలోక, ఇడ్లీలోక, రైస్లోక, దేంట్లోకి ఇష్టమో నాకు కామెంట్స్ పెట్టండి. ఓకేనండి, సర్వింగ్ బౌల్లోకి తీస్తాను. అలాగే తర్వాత మీరు దేంట్లో స్టోర్ చేసుకోవాలనుకుంటున్నారో దాంట్లోకి తీసుకొని స్టోర్ చేసుకోండి. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసానండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఒక కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మనకి చక్కగా ఒక 3 మంత్స్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుందండి. ఏమీ పాడవదు, టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనండి, బాయ్. కరివేపాకు పొడి చేశాను కదండి, మిగిలిన కరివేపాకుతో పచ్చడి అయితే ఇలా నిల్వ పచ్చడి అయితే చేస్తున్నాను. నేను లాస్ట్ టైం మన ఛానల్లో ఎండుమిరపకాయలు వేసి ఎలా చేసుకోవాలో చెప్పాను కదా, ఈసారి కారంతో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. మిగిలిన మెజర్మెంట్స్ అవన్నీ సేమ్ అండి, ఇంకా యాజ్ it is మిగిలినవన్నీ చేసుకోవడమే. పోపులు ఎలా వేయించుకొని మనం చల్లార్చుకుంటాం కదా, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ కూడా వేసానండి. ఇలా పోపులన్నీ వేయించుకొని చల్లారాలండి, కంప్లీట్గా చల్లారిపోవాలి. ఈలోగా మనం ముందుగా చేసుకున్న ప్రాసెస్లో అన్నీ ఉంటాయి కదండి, ఆవాలు, మెంతులు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ఫ్రై చేసుకొని పొడి చేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని పొడి చేసుకున్నానండి. అలాగే ఇదేంటంటే మనకి కరివేపాకే, అందులోనే కొంచెం చింతపండు, అలాగే బెల్లం మనం కాచుకొని పడకపెట్టుకుంటాం కదా పాకం పట్టేసుకొని, అది కూడా వేసేసి ఇలా గ్రైండ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనకి కారం. నేను ఈ కప్పుతోనే మెజర్మెంట్ తీసుకున్నానండి. దీంతో 5 కప్స్ కరివేపాకు తీసుకున్నాను కాబట్టి 1 కప్పు కారం అయితే వేస్తున్నాను. ఉప్పు కూడా నేను కరివేపాకులో వేసేసానండి. హాఫ్ కప్ ఉప్పు అయితే కరివేపాకులోనే వేసేసాను. ఇప్పుడు ఇందులోకి మనం ఈ కారం 1 కప్పు కారం, అలాగే మనం పొడి చేసి పెట్టుకున్నవన్నీ కూడా వేసేసుకోవడమేనండి. ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాల పొడి, అలాగే మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఇది కరివేపాకు, చింతపండు, బెల్లం అండి. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. మన పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. కలిపేసాను మొత్తం అంతా కూడా. మనం చెయ్యి పెట్టి కలుపుకుంటేనే బాగా కలుస్తుందండి. తడది ఏం లేకుండా చూసుకొని చెయ్యి మొత్తం అంతా కూడా ఇలా కలిపేసుకున్నాను. ఇది ఇప్పుడు మనం ఎందులో అయితే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో ముందుగా ఆ జార్కి మొత్తం అంతా కూడా ఆయిల్ అప్లై చేసుకొని అందులోకి తీసుకోవాలి. నిల్వ పచ్చళ్ళు ఎప్పుడైనా సరే మనం ఎందులోకి తీసుకోవాలనుకుంటున్నామో ఆ జార్కి ముందు ఆయిల్ వేసుకొని మొత్తం అంతా గ్రీజ్ చేసి అప్పుడు తీసుకుంటే మనకి బూజు పట్టడం అది ఉండదండి, చక్కగా నిల్వ ఉంటే పాడవకుండా. ఓకేనండి. ఇది మనం కంటైనర్లోకి తీసుకున్న తర్వాత చూపిస్తాను నేను మళ్ళీ. ఓకేనండి.